ఎందుకు అట్లా చేస్తున్నావు, కోపడుతున్నావు?
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
గాయస్ ఇప్పుడే ఎల్లంపల్లి డ్యామ్కి అయితే రీచ్ అయినాం. సో ఇక్కడైతే లొకేషన్ మాత్రం crazy. So this is Yellampalli dam guys. మొత్తం Yellampalli project ఇదంతా. So this is our beast guys. చూడండి లొకేషన్ ఎట్లుందో. సో ఇది గాయస్ గేట్లో ఏ వాటర్ ఇట్లా స్టోరేజ్ స్టోరేజ్ అవుతుంది. తిడతాండా తిడతాండా. Hello guys, this is Stalin and welcome back with an another brand new vlog. So ఈ రోజు అయితే మనం ఎల్లంపల్లి డ్యామ్కి అయితే పోతున్నాం. నియర్లీ మా ఇంటికాడ నుంచి ఒక సెవెంటీన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. సో నేను దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే మంచిర్యాలలో ఉంటున్నా, కాకపోతే ఒక్కసారి కూడా వెళ్ళలేదు ఎల్లంపల్లి డ్యామ్కి. చూద్దాం, ఇవాళ అయితే వెళ్తున్నా, అక్కడ ఎట్లుంటుంది ఏంది అని మొత్తం చూపెడతా. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా let's get into the video. So guys ఇప్పుడే పెట్రోల్ బంక్ అయితే వచ్చిన పెట్రోల్ కొట్టించుకోనికి. మన ఇంటికాడ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇది యాక్చువల్లీ ఇది ఇది బెల్లంపల్లి చౌరస్తాకు పోయే రూట్. మనం అటు పోవాలి, అటు లక్షిపేట పోవాలి. పెట్రోల్ కొట్టించుకొని స్టార్ట్ అవుతాం, చూపెడతా. ఎందుకు అట్లా చేస్తున్నావు, కోపడుతున్నావు? అవో ఆడికి తెలివి లేదు, ఆడికి పైసల కాడ ఏడ చూసినా లొల్లి చేస్తా ఉంటాడు. ఆ బెట్టి మనమైతే ఒక వన్ ఎయిటీ పెట్రోల్ అయితే కొట్టించినాం. ఇది వచ్చేసి ఐబీ చౌరస్తా. ఐబీ చౌరస్తాకి వెళ్ళి లక్షిపేట పోయే రూట్లోకి వెళ్ళి అయితే పోవాలి మనం. ఇక్కడికి వెళ్ళి దగ్గర దగ్గర ఉంటుంది ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది మన డెస్టినేషన్ అయితే. సో గాయస్ ఇది వచ్చేసి లక్షిపేట రోడ్. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని ఒక ఫోర్ కిలోమీటర్స్ పోతే మన డెస్టినేషన్ అయితే వచ్చేస్తుంది ఎల్లంపల్లి డ్యామ్. సో ఇది లెఫ్ట్ తీసుకొని ఇట్లా ఒక దగ్గర దగ్గర ఒక four four and half kilometres ఉన్నది ఇట్లకెళ్ళి. ఇంకొక నాకు తెలిసి ఇంకొక త్రీ కిలోమీటర్స్ ఉంది. రోడ్ అయితే హైలైట్ ఉన్నది గాయస్. మన డ్రైవర్ వచ్చేసి ఈడే. నేనైతే సోషల్ మీడియా చూస్తున్నా. మెల్ల మెల్ల ముందట ఉన్నది, ఉట్టకు.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
ముందున్నది. Back side.
సో గాయస్ ఇప్పుడే ఎల్లంపల్లి డ్యామ్కి అయితే రీచ్ అయినాం. సో ఇక్కడైతే లొకేషన్ మాత్రం క్రేజీ ఉంది, చూపెడతా మీకు చూడండి. So this is Yellampalli dam guys. మొత్తం Yellampall project ఇదంతా. మనం ఇక్కడికి పోయితే వీడియో ఇద్దాం. మస్తు ఉన్న లొకేషన్ మాత్రం. So this is our beast, this is our beast guys. And let's go. ఒక రెండు రీల్ అయితే తీద్దాం అనుకుంటున్నా, ఏమో చూడాలి. అండ్ ఇక్కడ ఫొటోస్ మస్తు వస్తాయి గాయస్. ఇక్కడ రాక్స్ ఉన్నాయి కదా, బండలు ఉన్నాయి కదా, ఇక్కడ మంచి ఫోటోలు అయితే వస్తాయి. చలో. సో గాయస్ ఇగో మావాడు దిగనీకి తన్లాడుతాండు మీదికెళ్ళి. చూడొచ్చు ఎట్లుందో లొకేషన్, మస్తు ఉన్నది. ఇంకా ఆడికి పోలే, పోవాలి. కిందకైతే దిగినాం. సో గాయస్ ఎండకైతే చినిగిపోతుంది డైరెక్ట్, ఎండ అయితే మస్తు అంటే మస్తు కొడుతుంది. సో ఇంకా ముందడికైతే పోతున్నాం, ఇంకా ముందట మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి, చూపెడతా మీకు. స్టే ట్యూన్ గాయస్. స్ట్రేట్ పోతే సీదా పెద్దపల్లి వెళ్తుంది.
పెద్దపల్లి కట్టారు.
ఇది మొత్తం డ్యామ్ గాయస్, ఎల్లంపల్లి డ్యామ్ ఇదంతా మస్తు ఉన్నది. ఈ గేట్ ఏంది రా గిత్త కిందికి పెట్టు తాకేటట్టు. గాయస్ చూడండి లొకేషన్ ఎట్లుందో,
చాలా కష్టం అవుతుంది,
మొత్తం చేపలు పడుతుర్రు,
కష్టం అవుతుంది.
మస్తు ఉన్నది గాయస్. వెదర్ ఒకటి అప్సెట్ చేసింది తప్ప లొకేషన్ అయితే హైలైట్ ఉన్నది మొత్తం. ఇగో డ్యామ్ వాటర్ నాకు తెలిసి అంత వదిలిపెట్టలే అనుకుంటా వాటర్. ఇంకా అయ్యో ఇటు సైడ్ ఎక్కువ ఉన్నాయి, ఇటు సైడ్ వాటర్ ఎక్కువ ఉన్నాయి, ఇటు సైడ్ తక్కువ ఉన్నాయి. అయ్యో కింద అయ్యో మన ఇక్కడ చేపలు పడుతుర్రు. లొకేషన్ మాత్రం క్రేజీ ఉన్నది. డ్యామ్ వాటర్ అసలు ఇట్లకెళ్ళి వదులుతారు, ఇట్లకెళ్ళి వదిలితే అటు సైడ్ వెళ్తాయి వాటర్. సో ఇటు సైడ్ చూడొచ్చు ఇవ్వండి, ఈ గేట్స్ ఓపెన్ చేస్తే వాటర్ అనేది ఇటు వచ్చేస్తాయి. నేను ఇది చెప్పాల్సిన అవసరం లేదు, అందరికి తెలుసు మ్యాక్స్. సో ఇది మన ఎల్లంపల్లి డ్యామ్.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం పని చేయాలంటే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే కొట్టేసేయాలి. ఎందుకంటే ఇంత కష్టపడి ఎండలా వచ్చి చూపెడుతున్నా, ఎక్స్ప్లోర్ చేస్తున్నా కాబట్టి. వాటర్ కూడా అంత ఎక్కువ ఏం లేవు. సో గాయస్ ఇగో ఇక్కడ టవర్ అవుపిస్తుంది కదా, ఈ టవర్కి సగం దాకా వస్తాయి వాటరు. వీళ్ళు ఒకవేళ గేట్స్ లేపితే గిట్లా ఈ టవర్ ఉంది కదా, ఈ టవర్కి సగం వరకు వస్తాయట వాటర్. చూసుకోవచ్చు అక్కడ ఎంత ప్రెజర్ ప్రెజర్ తోటి వస్తుందో వాటర్. ఇంకా గేట్స్ లేపలేదు, కాకపోతే ప్రెజర్ తోటి అంత గేట్స్ చిన్న చిన్న సందులకి వెళ్ళి అంత ప్రెజర్ తోటి వస్తుంది వాటర్ లీకేజ్. ఒకసారి దిగి చూపెడితే ఆగండి మీకు. ఓడి అమ్మ స్టెప్స్ కూడా చిన్నగా ఉన్నాయి. సో చలో, సో ఇది గాయస్ గేట్లో ఏ వాటర్ ఇట్లా స్టోరేజ్ స్టోరేజ్ అవుతుంది. తిడతాండా తిడతాండా? ఓ my God. So guys ఆ ముందటున్న ముందటున్న అన్న అయితే తిడతాండు, దిగద్దట అట్లా. చెప్పినా కదా వీడికి వస్తా అని చెప్పి. ఇట్లా మధ్యలో అయితే ఇది ఒక ఏమంటారు బ్రిడ్జ్ టైప్ అవుతుంది. సో ఇక్కడికైతే వచ్చినాం. ఇక్కడ ఏం లేదు గాయస్, జస్ట్ నార్మల్గా ఒక చిన్నపాటి వ్యూ ఉన్నది అంతే. పక్కన ఉన్న పెద్ద ఇవేంటి పైపు, పెద్ద పైపు, ఇది వాటర్ సప్లై అట. సో గాయస్ మీకోసం అని చెప్పి మీకు ఇది ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పి ఒక దగ్గర దగ్గర సెవెంటీన్ కిలోమీటర్స్ అయితే వచ్చినాం. సో దీనికోసమైనా మీరు make sure like and subscribe, ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే కొట్టాలి. కొట్టాలి అంటే అది మీ ఇష్టం, కాకపోతే ఇంత కష్టపడ్డందుకైతే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే కొట్టేసేయండి. సో ఇప్పుడైతే ఇంటికైతే రిటర్న్ అయిపోయినాం. సన్ అయితే మస్తు అంటే మస్తు మస్తు కొడుతుంది. ఈ ఎండకి ఘోరంగా ఇబ్బంది అయింది. ఒక అర్ధ గంట అట్లా ఉండి ఒక వీడియో చేసుకున్నాం, రీల్ చేసుకున్నాం. ఇక రిటర్న్ అయితే అయితే అయిపోయినాం ఇంటికి. ఇక ఏం లేదు, ఇంటికి అయితే పోతానం. చలో let's go. So guys ఇక్కడికైతే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. సో ఇక ఏం లేదు, ఇంటికైతే పోయి మంచిగా తిని బార్ఫుల్గా పడుకున్నాడే. మీరైతే ఒక పని చేయాలి, మేక్ షూర్ పక్క ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే కొట్టండి. ఎందుకంటే నాకు కొంచెం జరంత మోటివేషన్ అయితే వస్తాయి, జరంత చేయబుద్ధి అయితే ఇంకా వ్లాగ్స్. ఈ వ్లాగ్ ఎట్లున్నో కంపల్సరీ ఒక కామెంట్ అయితే చేయండి అందరూ. చలో గాయస్ ఉంటాం మళ్ళా, టాటా బాయ్ బాయ్.